హలో. లేఖన భాగాన్ని చదువుకొని దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి మనం చదువుకుందాం. మోషే ఇట్లనెను, ప్రభుని ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయంలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగును. మరియు సమూయేలు మొదలుకుని ఎందరు ప్రవక్తలు ప్రవచించుదురో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించరి. ఆ ప్రవక్తలను దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీయు ఆశ్రయించబడుదునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని విందాం. ఏమైంది? ప్రార్థన చేసుకొని దేవుని మాటలు మనం విందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమిస్తూ వచ్చిన ప్రయాణం అంతట్లో సహాయం చేసి మధ్యలోనైనా వర్షం కురిసినప్పటికీ ఏమాత్రం ఆ విశ్వాసం కోల్పోకుండా ఈ యొక్క స్థలానికి చేరి రావడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తున్నాం. దా యొక్క స్థలంలో ప్రభువా, నీ ఆత్మ సహాయమును, ప్రత్యక్షతను, వాక్శక్తిని మాకు అనుగ్రహించి చేరువచ్చిన నీ ప్రియపిల్లలందరికీ కావలసిన వర్తమానాన్ని మీరు అనుగ్రహించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ వర్తమానం ద్వారా ప్రతి ఒక్కరి హృదయాల్ని భద్రపరచమని, నీ వర్తమానం ద్వారా తండ్రి ప్రతి ఒక్కరిని బలపరచమని, నీ వర్తమాన వాక్యాన్ని విని వారు ప్రభు శరీరంలోనూ రక్తంలోనూ పాలుభాగస్తులవుతూ ప్రతి ఒక్కరి మనస్సాక్షి కడగబడుటకు మీరే సహాయం చేస్తూ నడిపించమని, చేరువచ్చిన నీ ప్రియపిల్లలందరూ కూడా నీ వర్తమాన వాక్యాన్ని గ్రహించుటకు మీరే సహాయం చేస్తూ నడిపించమని, మరి ముఖ్యంగా మంచి వాతావరణాన్ని మీరు అనుగ్రహించినందుకు స్తుతిస్తున్నాం. దయా తండ్రి, మరింత మంచి వాతావరణాన్ని మీరు అనుగ్రహిస్తూ మీరే నడిపించమని, సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరట ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొనిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. దేవుని వాక్యాన్ని విని ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి, అలాగే చేరువచ్చిన దేవుని ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం. అపోస్తలుల కార్యాలు అంటే, ఈ అపోస్తలుల కార్యాలు అంటే ఆత్మకార్యాలు అని చెప్తారు. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని ఏర్పరచుకున్న తర్వాత పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకుని, అపోస్తులైన పౌలును ఏర్పరచుకుని, వారి ద్వారా దేవుడు జరిగించిన కార్యాలన్నీ కూడా ఈ అపోస్తుల కార్యాలు రాయబడ్డాయి. ఈ అపోస్తుల కార్యాలు కేవలం ప్రభు యొక్క ఆత్మ ద్వారా వారు నడిపించబడుతూ ఎన్నో కార్యాలు వారు చేశారని మనం వింటూ వస్తున్నాం. ఇక్కడ అపోస్తుడైన పేతురు గారు ఆయన ప్రభు యొక్క ఆత్మ చేత నింపబడి ప్రసంగం చేస్తే వారు ఎంతమంది మారారు అంటే మూడు వేల మంది మారారు. ఈ మూడు వేల మంది మారిన వారిలో యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఉన్న ప్రజలే, పిలాతు దగ్గర వారు కేకలు వేశారు కదా, కేకలు వేసినప్పుడు చాలామంది ప్రజల కే మాటలే గెలిచాయి. గెలిచినప్పుడు ఉన్న ప్రజల్లో, ఆ ప్రజల్లో నుండే ఆయన ప్రభు యొక్క ఆత్మ చేత ప్రసంగం చేస్తున్నప్పుడు మూడు వేల మంది మారారు. అందుకనే ప్రభు ఆ పేతురు గారు ఏమన్నాడు, వారిని ఏమన్నాడు అంటే చూడండి, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకోవాలని అని చెప్పాను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేము ఏమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, అంటే వారు ఏం చేస్తున్నారంటే, మీరు సిలువ వేశారు కదా యేసు ప్రభుని, దేవుడు ఆయన్నే ప్రభువుగాను మీ కొరకు రక్షకుడుగాను మీకు నీతిగాను ప్రభు ఆయన నియమించాడు అని చెప్పినప్పుడు ప్రభు యొక్క ఆత్మ చేత ఎప్పుడైతే పేతురు గారు నడిపించబడుతున్నారో ఆ ఆత్మ ద్వారా ఆ సంగతులు వారి హృదయాల్లోకి వెళ్ళినప్పుడు వారి హృదయాలు ఏమైనాయి అంట? నొచ్చుకున్నాయంట. వారి హృదయంలో నొచ్చుకుని అనే కాడ ఇక్కడ ఏం పుట్టినట్లు ఏం రాయబడింది? పొడవబడి. వారు ఏం చేయబడ్డారు? పొడవబడి నచ్చబడ్డారు. అప్పుడు వారందరూ కూడా యేసు ప్రభుని స్వరక్షకుడిగా అంగీకరించారు. అంగీకరించిన వారు ఎంతమంది? మూడు వేల మంది.
వారు మూడు వేల మంది యేసు ప్రభుని స్వరక్షకుడుగా అంగీకరించారు. ఈ మూడు వేల మంది ప్రతిదినం కూడా వారు దేవాలయంలో తప్పగా కూడుకునుచు రొట్టి విరుచుచు, ఏం చెప్పాడు నలభై ఆరులో? దేవాలయంలో తప్పగా కూడుకొనుచు రొట్టి విరుచుచు దేవుని స్తుతించి వారు ప్రార్థన యందును ప్రతి విషయంలో వారు ఎడతెగకున్నారని చెప్పాడు. ఈ సహవాసంలో వారు సాగిపోతుండగా మీరు గమనించండి దేవుని వాక్యాన్ని. పేతురు గారు మూడు వేల మందిని మార్చాడు. సంఘము క్రీస్తు సంఘం అంటే యేసు ప్రభు వారి సంఘం ప్రారంభమైంది ఆ మూడు వేల మంది నుంచే. అంతకుముందు మరి ఏముంది అంటే ధర్మశాస్త్రం ఉంది. ధర్మశాస్త్రము ఆ మోసే ధర్మశాస్త్రం ఉంది తప్ప ఈ కొత్త నిబంధన కానీ యేసు ప్రభు వారి బోధ కానీ అంతకు ముందు లేదు. అందుకనే ఈ మూడు వేల మంది ఎప్పుడైతే సంఘంలోకి చేర్చబడి వీరందరూ ప్రభుని స్తుతిస్తూ ప్రభుని ఆరాధిస్తూ తప్పక దేవాలయంలో కూడుకునుచు వారు ఎప్పుడైతే సాగిపోతున్నారో అప్పుడు చాలా మంది ఏం చేశారు అంటే ఏం చేశారు ఈ యూదులు అంటే ఈ యొక్క యూదులు కానీ ఈ పన్నెండు గోత్రాల ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు కానీ వీరందరూ మోసే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారు. ఆ మోసే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ముందుకెళ్ళిపోతున్న వీరు ఏం చెప్పాడు దేవుడు ఆ పేతురు గారితో వారు చూడండి, అపోస్తల కార్యాలు నాలుగో అధ్యాయం ఆ పదిహేడవ వచనం చదవండి. చూడండి, అపోస్తల కార్యాలు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. అయినను ఇది ప్రజలలో వ్యాపించకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషునితోనైనను మాట్లాడకూడదని మనం వారిని భయపెట్టవలెను అని చెప్పుకున్నారు. అప్పుడు వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి ఏమాత్రము మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించారంట. ఎవరికి ఆజ్ఞాపించారు? ఈ యూదులు, ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే పేతురు గారు ప్రసంగం చేసి మూడు వేల మంది మారారో, ఈ మూడు వేల మంది ద్వారా పేతురు గారి ద్వారా అపోస్తుల ద్వారా జరుగుతున్న పరిచారం చూసి ఈ నామము యేసుక్రీస్తు ప్రభు వారి నామము హెచ్చించబడి ఈ ప్రాంతమంతా వ్యాపిస్తుందేమో అని వారిని పిలిపించి ఏం చేశారంటే, మీరు ఈ నామాన్న బోధించకూడదు, ప్రకటించకూడదని వారికి ఆజ్ఞాపించారు. వారికి ఆజ్ఞాపిస్తే అప్పుడు పేతురు గారు ఏమన్నారో చూడండి, పంతొమ్మిదో వచనం.
అందుకు పేతురును యోహానును వారిని చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట దేవుని వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము ఇన్న మేము కన్న వాటిని ఇన్న వాటిని చెప్పక ఉండలేమని ఉత్తరం ఇచ్చిరి. ఏమన్నారంటే వాళ్ళు, మేము కన్న వాటిని ఇన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేమని ఉత్తరం ఇచ్చారు. వారేమేమంటున్నారు? యూదులు ధర్మశాస్త్రాన్ని, మోసే ధర్మశాస్త్రాన్ని ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్న యూదులు ఏం చెప్తున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని మీరు ప్రకటించొద్దు అని చెప్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు? మేము కన్న వాటిని ఇన్న వాటిని మేము ప్రకటించకుండా ఉండలేమని వారు చెప్తున్నారు. ఎప్పుడైతే వీళ్ళిద్దరికి చాలా భేదాలు కలుగుతున్నాయి, కలుగుతున్నప్పుడు చూడండి ఏమన్నారంటే ముప్పై మూడో వచనం చదవండి. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి, దైవ కృప అందరి యందు అత్యధికముగా ఉండెను. ఇక్కడ మీరు పాయింట్ గమనించారో లేదో, వారు ఏం చేస్తున్నారు? అపోస్తులు పన్నెండు మంది శిష్యులు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యం ఇస్తున్నారు. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు, ఆయన మరణించాడు, మూడో దినాన తిరిగి లేచాడు. మనం పాప ఇష్టమే మరణించ ఆ మృతి పొంది నీతి ఇష్టమే జీవించడానికి ఆయన మృతి పొందాడని వారు ఏం చేస్తున్నారు? పునరుద్ధానమును గురించి సాక్ష్యం ఇస్తున్నారు. సాక్ష్యం ఇస్తే వారికి ఏమొచ్చింది? దైవ కృప అందరి యందు అత్యధికంగా ఉండెను. అంటే పునరుద్ధానమును గురించి వారు సాక్ష్యం ఇస్తుంటే దైవ కృప కలిగింది వాళ్ళకి. ఏం కలిగింది? దైవ కృప. ఈరోజు మీరు గమనించండి, ఆదివారం ఆరాధనలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఆరాధించాలంటే, మనం యేసు ప్రభువారు సమాధిలో ఉన్న వ్యక్తిని మనం ఏమి ఆరాధించట్లా. ఆరాధిస్తున్నామా? చూడండి, కొంతమంది యేసుక్రీస్తు ప్రభు తల్లి అయినప్పటికీ ఆమె మనకులాంటిదే, అంతే కదా. అందుకని ఏముందో సమాధి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభునే తోటమాలి అనుకుని ఏముంది చెప్పండి? ఆయన ఏమన్నా నువ్వు చూస్తే నాకు ఇవ్వయ్యా, నేను ఎత్తుకుని పోతానని చెప్తుంది. అక్కడ ఉన్న స్త్రీలు, ఆ మరియా, వీరందరూ కూడా ఎక్కడ ఎతుకుతున్నారంటే ఈమెని సమాధుల్లో ఎతుకుతున్నారు యేసు ప్రభుని. ఆయన ఏం చెప్పాడు వాళ్ళతో ఉన్నప్పుడు? నేను మరణించడమే కాదు, మూడో దినాన తిరిగి లేస్తానని చెప్పాడు. కానీ వీళ్ళు ఎక్కడ ఎతకూడదు?
ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు, ఆయన ఎక్కడున్నాడు అనేది ఎతకాలి తప్ప సమాధుల్లో ఎతకూడదు. ఈరోజున చూడండి, మనం చనిపోయిన వ్యక్తిని పూజించట్లేదు, తిరిగి లేచిన యేసు ప్రభుని ఆరాధిస్తున్నాం. అందుకని చెప్పాడు ప్రభు, ఏమన్నాడు? మన ప్రభుని ఆదివారం ఆరాధించేటప్పుడు దైవ కృప కలిగిద్ది. మనకి ఏం కలిగిద్ది? దైవ కృప కలిగిద్ది, పునరుద్ధాన శక్తి కలుగుద్ది. ఆయన పునరుద్ధాన శక్తి మనకు కలిగిద్ది. అందుకని మనం ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధిస్తున్నాం, ప్రభుని మనం స్తుతిస్తున్నాం. కానీ ఒక మాట మీరు గమనించండి, వర్తమానంలో యూదులు అంటే ఇశ్రాయేలు ప్రజలు ఈ అపోస్తులైన పన్నెండు మందికి ఆ మూడు వేల మంది సంఘంలో చేర్చబడిన వారికి ఏం చెప్తున్నారు? యేసు ప్రభుని మీరు ప్రకటించకండి. మీరు ఏం చెప్తున్నారు యేసు ప్రభుని ప్రకటిస్తుంటే? యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు, ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు, తిరిగి లేచాడు. మీరు ఎప్పుడైతే ఆయన విశ్వసిస్తారో మీకు నీతి కలుగుద్ది, రక్షణ కలుగుద్ది, పరలోకం కలుగుద్ది అని చెప్తున్నారు. అది కాదు, మీరు అది చెప్తే ఇదేమవుద్ది? పదాజ్ఞల ధర్మశాస్త్రం ఏమవుద్ది? ఎవరైనా పాటిస్తారా? దీన్ని ఎవరైనా ముందుకు తీసుకెళ్తారా? దీన్ని విడిచిపెడతారు. పదాజ్ఞలు పాటిస్తేనే, సున్నతి పొందితేనే నీతిమంతులు అవుతారు. ఇది ప్రభు మార్గం కరెక్ట్ కాదని వారు చెప్తున్నారు. ఇలా చెప్తుంటుంటే వారికి చాలాసార్లు చెప్పారు. చెప్పినా కూడా వారు ఏమన్నారు? మేము కన్న వాటిని విన్న వాటిని ప్రకటించకుండా ఉండలేమని చెప్పారు. చెప్పినప్పుడు తర్వాత ఏం జరిగింది చూడండి. ఇక్కడ అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం కానీ చదవండి. అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రధాన యాజకుడు వారిని చూసి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మీకు మేము ఖండితంగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రధాన యాజకులు, ఈ శాస్త్రులు, పరిచర్యలు, మీకు మేము చెప్పాం కదా ఏమని, ఈ బోధ చేయొద్దు, ఈ నామాన్ని ప్రకటించొద్దని మీకు చెప్తే మీరు ఈ బోధతో ఏం చేస్తున్నారు? ఈ ప్రాంతాన్ని నింపేస్తున్నారని వారి మీద తిరగబడుతున్నారు. తిరగబడితే ఏం చెప్పాడు? ఆ ఇరవై తొమ్మిదో వచనం, అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలను కదా, మీరు మాను మీద వేలా వేలాడదీసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను, ఇశ్రాయేలుకు మారు మనసును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడైన అధిపతిగాను రక్షకుడుగాను తన దక్షిణ బలము చేత హెచ్చించి ఉన్నాడు. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి పరిశుద్ధాత్మయు ఈ సంగతికి సాక్షులై ఉన్నామని చెప్పారు. ఇలా ఏమంటున్నారంటే జాగ్రత్తగా వినండి వాక్యాన్ని.
ఇశ్రాయేలు ప్రజలకైనా ఏ ప్రజలకైనా మారు మనసు, రక్షణ, నీతి, పరలోకం ఇవన్నీ కలగాలంటే ప్రభు అయిన యేసు ప్రభునే అంగీకరించాలని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రకటిస్తున్నారు. ఇది మేము ప్రకటిస్తున్నాం, దీనికి మేము సాక్షులమై ఉన్నామని చెప్పి సాక్షులమై ఉన్నామని చెప్పారు. నిజానికి వారు చాలాసార్లు ఏం చేశారు తెలుసా? ఇలా చెరసాల్లో కూడా వేసేసారు. చెరసాల్లో వేశారు. మీరు మీకు తెలిసే ఉంటుంది ఏమని, పేతురు చెరసాల్లో వేస్తే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు సంఘం అంతా. ఇలాగా ఇలా చాలా హింసిస్తున్నారు. అయినప్పటికీ చూడండి, ముప్పై మూడో వచనం కానీ చదవండి. వారు ఈ మాటలు విని అత్యాగ్రహము తెచ్చుకుని వీరిని చంపని ఉద్దేశింపగా వీళ్ళు ఏం చేస్తున్నారు ఇంకా? అమ్మ జాగ్రత్తగా వినాలి వాక్యం, ఇంకా లాభం లేదు. వీళ్ళు ఏం చేయాలి? పేతురు గారి ద్వారా మూడు వేల మంది మారారు. ఆ మూడు వేల మంది ఎవరో కాదు, యూదుల్లో నుండే, ఇశ్రాయేలు ప్రజల్లో నుండే మారారు. ఇప్పుడు ఈ మూడు వేల మంది కాదు కానీ పన్నెండు మంది శిష్యుల్ని చంపేస్తే, సైడ్ ఇవ్వండి పురుషులకి, వెనకాల మూడు కుర్చీలు ఉన్నాయి, మీరు కూడా కరెక్ట్గా ముగ్గురు వచ్చారు, కొంచెం సైడ్ ఇవ్వండి వెళ్ళిపోతారు. ఆ కుర్చీలో బయటకు ఇచ్చాను, బస్ చల్లగా ఉంటుంది కొంచెం. వినండి జాగ్రత్తగా ఆ మాట మళ్ళీ చదవండి. ముప్పై మూడో వచనం. వారి మాట విని అత్యాగ్రహము తెచ్చుకుని వీరిని చంపనుద్దేశింపగా. అంటే వాస్తవానికి ధర్మశాస్త్రంలో నరహత్య చేయమని అని చెప్తుందా? నరహత్య చేయొద్దని చెప్తుంది కదా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎప్పుడైతే ఈ మతానికి, ఈ పదాజ్ఞలకు వ్యతిరేకంగా వీళ్ళు నడుస్తున్నారో ఈయన చంపాలని ఆలోచన పెట్టుకున్నారంట. ఎవరిని? పేతురు గారిని, అపోస్తులు పన్నెండు మంది శిష్యుల్ని చంప ఉద్దేశం పెట్టుకున్నారంట. ఈ చంప ఉద్దేశం పెట్టుకుంటే మీరు చాలా మంది ఈ రోజున ఎందుకు శ్రద్ధగా వాక్యం వింటలేదు? అందరూ శ్రద్ధగానే ఉంటారు. శ్రద్ధగా వింటేనే మీకు దేవుని వాక్యం అర్థమవుతుంది. ఎప్పుడైతే వీళ్ళని చంప ఉద్దేశం పెట్టుకున్నారో, మీకు అందరికి పౌలు తెలుసు కదండి, అపోస్తులైన పౌలు. పౌలు గారు ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడంట. ఆయన ఎవరి దగ్గర నేర్చుకున్నాడో తెలుసా? గమలీయేలు దగ్గర నేర్చుకున్నాడు. అంటే పౌలు గారే ధర్మశాస్త్రంలో చాలా పట్టున్నవాడు. మరి అలాంటిది ఆ గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నాడంటే గమలీయేలు ఇంకెంత ధర్మశాస్త్రంలో పండితుడో చెప్పండి. ఆయన బాగా ఆలోచిస్తూ, వీళ్ళేమో మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా బోధ చేస్తున్నారు, ఈ ఏరియా అంతా కృపతోనూ ఆయన బోధతోనూ నింపేస్తున్నారు అని చెప్పి ఈ ప్రజలందరూ వాళ్ళని చంపని ఉద్దేశిస్తున్నప్పుడు, ఎంతైనా ఆయన చాలా పెద్దోడు కదండి, అరవై సంవత్సరాలు పెద్దోడు కదా, చాలా పట్టున్నవాడు కదా, మంచి ఆలోచన వచ్చింది ఆయనకి. వాళ్ళని చంపడం ఎందుకు మీరు, వాళ్ళని చంపడం ఎందుకు, నేను ఒక ఆలోచన చెప్తానని ఆయన ఏం చెప్పాడు చూడండి. ముప్పై నాలుగు చదవండి.
సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్ర ఉపదేశకుడైన గమలీయేలును ఒక పరిచారకుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లా నేను ఏమన్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేస్తున్నారు? పదాజ్ఞలకు వ్యతిరేకంగా ఈ పన్నెండు మంది శిష్యులు వెళ్తున్నారు, ఇలా చంపాలనుకుంటున్నాం మేము అని గమలీయేలుకు చెప్పారు. ఈ ధర్మశాస్త్రం మీద పట్టున్న